నమస్కారం, వేదముద్ర న్యూమరాలజీకి స్వాగతం. మనీ మెథడ్స్లో భాగంగా మనం కుబేర యంత్ర, అలాగే ఆ కుబేరుడికి సంబంధించిన మంత్రం ఏమిటి, అలాగే మనకి కుబేరుడి అనుగ్రహం రావాలి అని అంటే, అనుగ్రహం మనం పొందాలి అంటే మనం ఏం చేయాలో తెలుసుకుందాం. అయితే ఒక సిస్టర్ అడిగారు నన్ను, లక్ష్మీ కుబేరుడి పూజ చూపించండి అక్క అని చెప్పి అడిగారు. తప్పకుండా చూపిస్తాను. లక్ష్మీ కుబేరుడి పూజ ఒక్క వారం చేసుకున్నా కూడా చాలా బాగా కలిసి వస్తుంది. నేను చేసుకున్నాను. అయితే విధి విధానంగా చక్కగా బ్రహ్మతో చేయిస్తూ మీకు అన్నీ కూడా ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ తప్పకుండా లక్ష్మీ కుబేర పూజ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. తొందరలోనే చేస్తాను. అంటే శుక్రవారం నాడే చేసుకోవాలి కాబట్టి శుక్రవారం నాడే లక్ష్మీ కుబేర పూజ చేసి కుదిరితే కనుక ఆ రోజు లైవ్ పెట్టడానికి ట్రై చేస్తాను. లేదు అంటే కనుక వీడియో మొత్తం రికార్డ్ చేసి చక్కగా మీకు అందివ్వడం జరుగుతుంది. ఆ వీడియో పెట్టుకుంటే మీరు చక్కగా పూజ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? లక్ష్మీ కుబేర పూజ చాలా బాగా కలిసి వస్తుంది. అయితే ప్రసాదాలు చేసేటప్పుడు మాత్రం బుక్లో మనకి ఇస్తారనమాట. ఏమని ఇస్తారు? అన్న పరమాన్నము, అలాగే గారెలు, అలాగే అప్పాలు చేయమని చెప్తారు. కానీ మూడు మాత్రం చేయం చెయ్యను నేను. ఎందుకనంటే అన్న పరమాన్నము, అప్పాలు మాత్రమే చేస్తాను. ఎందుకనంటే ఈ మూడు మనము అపకర్మలు చేసేటప్పుడు ఈ మూడు ప్రసాదాలుగా మనం చేస్తాం అనమాట. కాబట్టి నాకు మా బాప అంటే మా బామ్మ అనమాట, మా నాన్నగారు వాళ్ళ అమ్మ నాకు చెప్పింది, పూజ చేసుకుంటే చేసుకో కానీ ప్రసాదాలు ఏవైనా సరే వేరే హాట్ ఏదైనా చేసుకో, ఎందుకంటే ఈ మూడు కలిపి చేసేది అపకర్మలకి చేస్తాం కదా, వద్దులే ఇంకోటి వేరే ఏదైనా వేరే హాట్ చేసుకో అని చెప్పి మా బామ్మ నాకు చెప్పింది. యాక్చువల్గా ఫస్ట్ చేసింది మా మేనత్త చేసుకుంది అనమాట లక్ష్మీ కుబేర పూజ. తను చెప్పింది చేసుకో sravanthi, చాలా బాగా కలిసి వస్తుంది అని చెప్పి. నేను చాలా కష్టాల్లో ఉన్నప్పుడు ఒక్క వారమే చేయగలిగాను, కానీ నాకు దానివల్ల చాలా మనశ్శాంతి ఏర్పడింది అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను. అయితే ఈ యంత్ర గురించి చెప్పినప్పుడు చెప్పేటప్పుడు మీతో ఒక్క విషయం షేర్ చేసుకోవాలని ఉంది. నేను మామూలుగా టీవీ చూస్తూ ఉండేదాన్ని కదా, అప్పుడు ఇంత యూట్యూబ్ హవా లేదు. శాటిలైట్స్ ఛానల్ చూస్తున్నప్పుడు ఒకళ్ళు పోస్ట్ చేశారనమాట, అంటే అడ్వర్టైజ్ చేశారు. ఏమన్నా తెలుసా, మీరు మా దగ్గరకు వచ్చి కోచింగ్ తీసుకోండి, డైరెక్ట్గా కుబేరుడితోనే కనెక్షన్ ఏర్పాటు చేస్తాము, కుబేరుడితో డైరెక్ట్గా మీరు మాట్లాడచ్చు, బోలెడు డబ్బులు పొందొచ్చు అని చెప్పి చెప్పారనమాట. అసలు ఏంటిది, నిజమా, ఇలా కుబేరుడితో డైరెక్ట్గా మనం మాట్లాడచ్చా అని చెప్పి వాళ్ళకి నేను అడిగితే, ఏమిటండి ఆ కోర్స్ అని అడిగితే, ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ బిఫోర్ మాట చెప్తున్నాను మీకు, ఇది ten to twelve years before మాట. ఫిఫ్టీ థౌజండ్ ఫీజు అడిగారు. చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. చాలామంది జాయిన్ అయ్యారు వాళ్ళ దగ్గర, మేము ఈ కోర్స్ చేసామని చెప్పి చాలామంది నాతో చెప్పేవాళ్ళు అనమాట. కానీ వాళ్ళు ఒక ఫ్రాడ్ అని చెప్పి ఒక ఐదేళ్ల క్రితము వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దయచేసి ఇలాంటి వాటి జోలికి మాత్రం వెళ్ళకండి. అప్పుడు ఎన్ని కష్టాలు ఉన్నాయి నాకు, అయినా సరే కుబేరుడితో మనం మాట్లాడడం ఏంటి, మానవ మాత్రం ఆయన యక్షుడు కదా, మనం మాట్లాడడం ఏంటి తప్పు, ఆయన అనుగ్రహం పొందాలి కానీ ఆయనతో మాట్లాడేంత వద్దు మనకి అని నాకు అనిపించింది అప్పుడు నా మనసుకు అనమాట. ఏమన్నా మాట్లాడుకున్నా అంత యక్షులతోనూ కిన్నెరులతోనూ కింపురుషులతోనూ దేవతలతోనూ మాట్లాడేటప్పుడు డబ్బు గురించి ఎందుకండి, చక్కగా మాకు మోక్షానికి దారి చూపించిన ఆయన మమ్మల్ని ధర్మ మార్గంలో నిలబెట్టు కనీసం అని చెప్పి రెండు చేతుల ఎత్తి దండం పెట్టే అవకాశం కోసం ఆ వాళ్ళతో మాట్లాడాలి. కానీ డబ్బుదేముంది, అమ్మ చక్కగా ఇక్కడ కూర్చుని అడిగినా కూడా మనకి అవసరానికి అమ్మ ఇచ్చేస్తుంది, అదే నమ్మకం పెట్టుకుందాం. అయితే కుబేరుడి యంత్ర ఎందుకు వేయాలి మరి? ఇప్పుడు కుబేరుడితో మనం మాట్లాడాల్సింది వద్దని మరి చెప్తున్నాను కదా, మరి కుబేర యంత్ర ఎందుకు వేయాలి అని అంటే మనకు వచ్చే మనం సంపాదించే డబ్బు ధర్మ మార్గంలో మనం సంపాదించాలి. ఆ ధర్మ మార్గంలో సంపాదించిన డబ్బు మనకి కరెక్ట్ టైంకి రావాలి, ధర్మానికే మనం యూజ్ చేయగలగాలి. అలాగే అప్పులు ఉండకూడదు మనకి, మన పిల్లలకి మనం ఆస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదండి, అప్పులు మాత్రం ఇవ్వకూడదు. మా అమ్మ చనిపోయినప్పుడు బాధ వస్తుంది. మా అమ్మ చనిపోయినప్పుడు మా అమ్మ ఎంత అప్పు వదిలింది, మా మీద ఎంత బర్డెన్ ఉంది అని నేను టెస్ట్ చేసుకున్నా. అంటే ఒక మనిషి చనిపోయింది కదా, అమ్మ లేదు, కానీ కరెక్టే అమ్మ లేదు, కానీ ఇప్పుడు ఎంత బరువు ఉంది మా మీద. అలాంటి పరిస్థితి ఏ పిల్లలకి రాకూడదండి. మనం అదే అందుకనే అసెట్స్ ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ అప్పులు మాత్రం మన పిల్లలకి ఇవ్వకూడదు. కాబట్టి ఎప్పుడూ డబ్బు గురించే మాట్లాడతారా, ఎప్పుడూ మీరు డబ్బు గురించే మాట్లాడతారా అని నన్ను చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు ఈ మనీ మెథడ్స్ స్టార్ట్ చేసినప్పటి నుంచి. ఎస్, డబ్బు గురించే మాట్లాడతాను. ఎందుకు అని అంటే ప్రతి మనిషి కూడా తనకు అనారోగ్యం ఉన్నా సరే అప్పు ఉండకూడదని పాటుపడుతున్నారు. తన పిల్లలు బాగా చదువుకోవాలి, పైకి రావాలి, తను ఎంత కష్టపడినా సరే అప్పు చేసైనా సరే పిల్లల్ని బాగా చదివించాలి అని పాటుపడుతున్నారు. అలాగే మంచి జీవితం ఇవ్వాలి పిల్లలకి, అనుక్షణం ఒక సొంత ఇల్లు కట్టుకోవాలి, సొంత ఇంట్లోనే ఉండాలి అనే దానికోసం పాటుపడుతున్నారు. మరి వీటన్నిటికీ డబ్బే కదండి కావాలి. అయితే నేనేం మిమ్మల్ని ఈ మెథడ్స్ అన్నీ చేసేసేయండి, లాటరీలో జాక్ పాట్ కొట్టండి, ఇవన్నీ నేను చెప్పట్లేదు కదండి. సో మనీ మెథడ్స్ మనకు ఉపయోగపడవి, మన జీవనాధారమైనవి నేను చెప్తున్నానని నేను గట్టిగా నమ్ముతున్నాను. అయితే కుబేర యంత్రం మనకి దేనికి పనికి వస్తుంది అనేది నేను చెప్పాను కదా, కాబట్టి ఇప్పుడు మనం కుబేర యంత్రం చూద్దాం. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ కుబేర యంత్రం చూస్తున్నాం కదండి. ఫస్ట్ ట్వంటీ ఫోర్ అయితే ఇది వైట్ కలర్ పేపర్ మీద రెడ్ కలర్ పెన్తో వేసుకోండి. ఎందుకు అనంటే శుక్రుడికి సంబంధించింది కాబట్టి. కుబేరుడు అంటే శుక్రుడు, శుక్రుడి శుక్రుడే ఒక జోన్లోకి వస్తారనమాట. శుక్రుడు, మహాలక్ష్మి అమ్మవారు, కుబేరుడు, అలాగే లక్ష్మీ గణపతి ఒక జోన్లో ఉంటారు. అది మనం తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. రెడ్ కలర్తోనే వేసుకోవాలి. వేసుకున్నప్పుడు ఫస్ట్ ఇట్లా బాక్స్ వేసేసి ఇట్లా మధ్యలో టూ లైన్స్ వేయాలన్నమాట. ఓకే, వేసినప్పుడు ఫస్ట్ ట్వంటీ ఫోర్ నెంబర్ వేయాలండి. ఓకే, ట్వంటీ ఫోర్ నెంబర్ వేయాలి. ఓకే, ఈ మధ్యలో ట్వంటీ ఫోర్ నెంబర్ వేసిన తర్వాత ట్వంటీ ఎయిట్ వేయాలి, తర్వాత twenty three, twenty two, twenty seven, twenty, twenty five, twenty six, twenty one. దీనిలో మీరు చూసారా, ఈ ట్వంటీ ఫోర్ వేసిన తర్వాత ఇలా కిందకు వచ్చి క్లాక్ వైజ్ వెళ్తున్నాం అనమాట. అంటే గడియారం ముళ్ళు ఎలా అయితే తిరుగుతుందో అలా వెళ్తున్నాం. ఒక్క ట్వంటీ ఫోర్ మనం ట్వంటీ ఎయిట్కి ఒక్కటి ట్వంటీ ఎయిట్ ఒకటి కిందకి వస్తాం అనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే గనక మూన్కి సంబంధించిన నెంబర్ ఉంది ట్వంటీ, అలాగే జూపిటర్ ట్వంటీ వన్, అలాగే ట్వంటీ టూ ఉంది, ట్వంటీ త్రీ ఉంది, ట్వంటీ ఫోర్ ఉంది, twenty five, twenty six, twenty seven. అక్కడ చూసుకుంటే వన్ టు నైన్ అన్నీ వచ్చాయన్నమాట. అంటే సన్కి సంబంధించింది, శుక్రుడికి సంబంధించింది, గురువుకి సంబంధించింది, శని భగవానుడికి సంబంధించింది, కేతువుకి సంబంధించింది, రాహుకి సంబంధించింది, కుజుడికి సంబంధించింది, మూన్కి సంబంధించింది, అలాగే మెర్క్యూరీకి సంబంధించింది కూడా ఇది ఉందన్నమాట. ఓకేనా, అర్థమైంది కదా? ఇదే కుబేర యంత్ర. ఓకే, ఇది మనం వేసేసుకున్న తర్వాత ఇది కావాలి అనుకుంటే కనుక రెండు యంత్రాలు ప్రిపేర్ చేసుకోండి. ఓకేనా, టూ యంత్రాస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే అది చక్కగా బీరువాలో పెట్టుకోండి, అలాగే మీ మనీ పర్స్లో కూడా పెట్టుకోండి. మీరు ఆ యంత్రం వేసుకున్న తర్వాత ఆ యంత్రాన్ని ఎదురుగుండా పెట్టుకోండి. మనీ పర్స్లో పెట్టుకున్న యంత్రం కూడా మీరు ఎప్పటికప్పుడు తీయచ్చు. లేదు అంటే కనుక మీరు జపం చేసేటప్పుడు ఇంకొక యంత్రం కూడా అప్పటికప్పుడు వేసుకొని జపం చేసి అది మళ్ళీ దాచుకోండి, మళ్ళీ జపం చేసేటప్పుడు అది ఎదురుగుండా పెట్టుకోండి. లేదు అంటే కుబేరుణ్ణి, లక్ష్మీ కుబేరుణ్ణి, అలాగే లక్ష్మీ గణపతి ఫస్ట్ తలుచుకొని తర్వాత లక్ష్మీ కుబేరుణ్ణి తలుచుకోండి. తలుచుకున్నప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే కుబేర ముద్ర ఇట్లా ఇది కుబేర ముద్ర. ఈ కుబేర ముద్ర ఇలా చక్కగా బాసం పీట వేసుకొని కూర్చొని ఇట్లా ఇలా మీకు చూపిస్తున్నా చూడండి, ఇట్లా చక్కగా ఇలా వేసుకొని కూర్చోండి. ఇది కుబేర ముద్ర వేసుకుంటే ఏమవుతుంది అని అంటే మన ఆజ్ఞా చక్రము ఎన్హాన్స్ అవుతుంది అనమాట, యాక్టివేట్ అవుతుంది ఆజ్ఞాచక్రం. చాలాసార్లు చెప్పాను నేను, ఆజ్ఞాచక్రం కనుక యాక్టివేట్ అవుతే మనకి డబ్బుకి ఇబ్బంది ఉండదు. డబ్బుకి ఇబ్బంది ఎప్పుడు ఉంటుంది అంటే మూలాధార చక్రము అలాగే ఆజ్ఞాచక్రం బ్లాకేజెస్ ఉంటే ఎక్కువగా డబ్బుకి ఇబ్బంది ఉంటుంది. అంటే మూలాధార చక్రం చక్కగా లక్ష గణపతి పూజ చేసుకున్నాం కాబట్టి మూలాధార చక్రం చక్కగా యాక్టివేట్ అవుతుంది. అలాగే ఇప్పుడు ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవ్వాలి అని అంటే మనం కుబేర ముద్ర వేసుకుంటున్నాం కదా. మరి కుబేర ముద్ర వేసుకున్నప్పుడు కుబేరుడికి కూడా ఒక చిన్న మంత్రం ఉంది, ధమ్ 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 అనుకుంటూ ఉండండి. ఈ మంత్రంతో కుబేరుడి ఎనర్జీ మనకి తప్పకుండా మనలో ఉన్న మనలో ప్రతి భగవంతుడి ఎనర్జీ ఉంటుందన్నమాట, తప్పకుండా యాక్టివేట్ అవుతుంది. తప్పకుండా మనకి మనీ ప్రాబ్లమ్స్ అనేవి నెమ్మది నెమ్మదిగా తీరుతూ ఉంటాయన్నమాట. చాలా ఇంపార్టెంట్ ఏంటి అని అంటే రేపటికల్లా లక్ష రూపాయలు వచ్చేయాలనో పది రోజుల్లోనే ఎక్కువ డబ్బు రావాలనేది కోరుకోకూడదు. మన మన మనస్సు చెప్తుంది. మనస్సు అంటేనే ఉపచేతన మనస్సు అని అనుకోండి, సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఉంటుంది. అది మనకి చెప్తుంది ఇది కరెక్ట్ కాదు, ఈ పని చెయ్యకు, ఇంత కోరుకోకు, ఇది తప్పు అని చెప్తూ ఉంటుంది. దాని మాట మనం వినాలి. ఎంత మనకి రావాలనుకుంటున్నాము అనేది చూడండి. మీకు ఇంకా చెప్తున్నాను క్లియర్గా, ఏదైనా అధిక మొత్తం వడ్డీకి కడుతూ ఉంటే గనక మాకు బ్యాంక్ లోన్ శాంక్షన్ అయ్యేటట్టుగా చూడమని చెప్పి తప్పకుండా దండం పెట్టుకోండి. ఎందుకంటారా, ఇక్కడ బ్యాంకు మహా అంటే రూపాయిన్నర కడతామేమో, అయితే వడ్డీ బయట టూ త్రీ రూపీస్ ఉంటుంది ఖచ్చితంగా. అక్కడి నుంచి మనం తక్కువ వడ్డీకి వచ్చేస్తాం కదా. సో ఇలాంటి వాటికి కూడా మీరు తప్పకుండా దండం పెట్టుకోవచ్చు. అలాగే మీకు ఇల్లు వెళ్తున్నారు, ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారు, బ్యాంక్ లోన్కి వెళ్ళాలనుకుంటున్నారు, తప్పకుండా ఈ పని చేయొచ్చు అన్నమాట. అలాగే మీరు ఏదైనా పిల్లల చదువు కోసం అని చెప్పి ఫీజు కోసం కట్టాలి అని చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం మనం ఫీజులకి వాటికి కూడా, అలాంటప్పుడు కూడా చేయొచ్చు. లేదు మాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు అనుకుంటే కూడా తప్పకుండా చేయండి. ఎందుకంటే ఇంకొంచెం ఎన్హాన్స్మెంట్ వస్తుంది. మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం అనేది తప్పకుండా చూడండి. ఎక్కడైనా డబ్బు అధికంగా ఖర్చు పెడుతున్నాము అని చూడండి. ఈ మధ్య మనకి ఇంటికి ఆర్డర్ చేసుకోవచ్చు, ఇంటికి వచ్చేస్తాయి అన్నప్పటి నుంచి, అలాగే పెద్ద సూపర్ మార్కెట్కి వెళ్ళి మనం కొనుక్కోగలము, కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు మనం అవసరం ఉన్నవి అవసరం లేనివి అన్నీ కూడా ఆర్డర్ చేసుకుంటూ ఉంటాం అనమాట. చూసిందల్లా కొనుక్కోవాలనిపిస్తుంది, నాకు కూడా అనిపిస్తుంది. కానీ ఏది అవసరమో అదే కొనుక్కోవాలి. మనం ఇంటికి ఆర్డర్ చేసింది ఫుడ్ ఒకటి, స్విగ్గీ, జొమాటో, ఇది కూడా మనం ఎక్కువగా ఆర్డర్ చేస్తున్నామా అనేది కూడా చూడండి. అలా అనవసరమైన ఖర్చులన్నీ కూడా ఒక నెలలో మీరు ఏం చేస్తారంటే ఒక టెన్ డేస్ ఇవాళ నేను ఏం ఖర్చు పెట్టాను, ఇవాళ నేను ఏం ఖర్చు పెట్టాను అని రాయండి. టెన్ డేస్ అయిన తర్వాత ఎగ్జామ్కి మనం పిల్లలు ఎలా కరెక్షన్ చేస్తాం, పిల్లలు ఏమైనా ఎగ్జామ్ రాస్తే అలా మీరు కరెక్షన్ చేయండి. ఏది ఎక్కువగా నేను కొన్ కొన్నాను, ఏది ఎక్కువగా కొనలేదు, తప్పుగా కొన్నాను, అవసరం లేనిది ఏం కొన్నాను అనేది కరెక్షన్ చేసుకోండి. తప్పకుండా మనల్ని మనం కరెక్ట్ చేసుకోవచ్చు. ఇలాంటి టిప్స్ మరిన్ని చెప్తాను, నేను ఫాలో అయ్యేవి కూడా మీకు తప్పకుండా చెప్తాను. ఎందుకంటే ఎట్ లాస్ట్ అందరం కూడా సుఖంగా, సంతోషంగా, ఇంకా చెప్పాలంటే చాలా ఆనందంగా ఉండాలన్నమాట. ఓకేనా? సో ఈ కుబేర ముద్ర, కుబేర యంత్ర, అలాగే kubera mantra, ఈ మూడు కూడా మన జీవితంలో సుఖశాంతులు అనేవి తప్పకుండా వెల్లివిరిసేటట్టుగా మనం ప్రాక్టీస్ చేద్దాం. అలాగే కుబేర ఎనర్జీని తప్పకుండా ఆస్వాదిద్దాం, ఆయన అనుగ్రహాన్ని పొందుదాం. ఉంటాను, మీ sravanthi.